Welcome to my channel. ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టిన ఇందిరాదేవి, షాక్ లో రుద్రాణి. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక పూజ అంతా కూడా సక్రమంగా జరిగిపోవడంతో ధాన్యలక్ష్మిని బలవంతంగా రుద్రాణి పక్కకు తీసుకెళ్లి మరి ఏం చేస్తున్నావు ధాన్యలక్ష్మి, నువ్వు ఇంత సైలెంట్గా ఉంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. అసలు ఇంతలా నువ్వు ఎంతకు అంత సైలెంట్గా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు. అసలు అక్కడ ఏం జరుగుతుంది, నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏదో పీకేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని చెప్పి పెద్ద మాటలు చెప్పావు కదా, మరి ఇప్పుడేం చేస్తున్నావు, ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు అని చెప్పి రుద్రాణి విసుక్కుంటుంటే, నువ్వెందుకు అంత ఇరిటేట్ అయిపోతున్నావు అని అంటే, ఆ ఎందుకా, ఉన్న ఇద్దరు ఆల్రెడీ నాకో కోడలు, అదిగో మా వదినికో కోడలు తయారైంది, ఇప్పుడు మూడోదైనా బయట నుంచి వస్తుందని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈవిడి గారేమో అసలు ఏం జరుగుతుందో తెలియక అప్పు ఈ ఇంటికి మళ్ళీ కోడలైంది. అక్కడ చూసావా వాళ్ళ ముగ్గురు అంత సంతోషంగా ఉంటే నీకు అసలు మనశ్శాంతిగా ఎలా ఉంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. నాకు అదే లేదులే రుద్రాణి, నేను అదే ఆలోచిస్తున్నాను. దాన్ని ఎలా అయినా సరే అవమానించే ఈ ఇంటి గడప దాటిస్తానుగా, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? కంగారు పడక్కర్లేదు, ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించి తీరతాను అని చెప్పి ధాన్యలక్ష్మి చెప్పేసరికి, నిజమేనా, ఖచ్చితంగా నువ్వు అలా చేస్తావా అనంటే, నువ్వే చూస్తావుగా, ఎందుకు తినబోతూ రుచి ఇప్పుడు చూడు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత అందరికీ వాయనాలు ఇచ్చేసిన తర్వాత ఇంక భోజనాలు పెట్టమంటది ఇందిరాదేవి. చూడమ్మా కొత్త కోడలతో వడ్డించేలాగా చెయ్యి అని చెప్పి ఇంకా కావ్య కూడా చెప్పడంతో అలాగే అమ్మమ్మ గారు అని చెప్పి అంటది కావ్య. ఇక ఆ తర్వాత భోజనం వడ్డిస్తూ ఉండగా ఇంకా అప్పుడు వచ్చిద్ది. ఇక అప్పు వచ్చి అందరికీ భోజనం వడ్డిస్తుంటే ఫస్ట్ కావ్య ఏమో ఆకులు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కర్రీ వడ్డించమని చెప్పేసి ఇంకా స్వప్నకు చెప్తుంటే ఈ లోపు అప్పుని పంపించిద్ది. ఏంటి అలా దిష్టి బొమ్మలాగా నుంచొని చూస్తున్నావు, వెళ్ళి వడ్డించి ఒక్కొక్కళ్ళకి అని చెప్పి ధాన్యలక్ష్మి అరవంగానే సరే ఆంటీ అని చెప్పేసి వెళ్ళి వడ్డిస్తా అంటే ఫస్ట్ అన్నం అన్నం పెట్టేసిద్ది. అన్నం పెట్టి ఒక ఇద్దరు పళ్ళెంలోకి ఆకుల్లోకి అన్నం వడ్డించేసేసరికి ఇక చాలు ఆపు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే తిట్టేసిద్ది. ఏంటంటే ఏమైంది, ఎందుకు ఆపమంటున్నారు, భోజనం వడ్డిస్తున్నాను కదా అని అంటే, నువ్వు అసలు ఏం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతుందా? ఫస్ట్ ఆకుల్లో ఏ కూరో పప్పో లేదా పచ్చడో వేయాలి, కానీ ఇలా డైరెక్ట్గా అన్నం వేసేస్తే దాని అర్థం ఏంటి అని చెప్పి తిడుతూ ఉంటుంది. అయ్యో అవునా ఆంటీ, నాకు తెలీదు, మీరు వెళ్ళి వడ్డించు అనేసరికి నేను కంగారు కంగారుగా వచ్చేసాను, లేదంటే కావ్యక్క చెప్తాను అనింది అని అనేసరికి ఇంకప్పుడు ఏంటి కావ్య చెప్పేది, అయినా ఏ ఇప్పుడు మొత్తానికి నా మీదకి నెట్టేస్తున్నావా, అసలు నీలాంటి వాళ్ళని ఇంట్లోకి రానివ్వడమే మేము చేసిన తప్పు, అలాంటిది నువ్వు వడ్డించమంటే ఇంకా వడ్డించేస్తున్నావు, అసలు నీలాంటి వాళ్ళని ఏమన్నా తప్పులేదు అని అంటే ఇప్పుడు ఏమైపోయిందా ఆంటీ అని చెప్పి ఇంకా అప్పు అంటది. అనేసరికి ఏమైందా, అసలు భోజనం ఎవరైనా ఇలా వడ్డిస్తారా, మొదట కూరలో ఆకులో ఇంకా కూరో పప్పో వెయ్యాలి. కానీ నువ్వు ఇలాగా డైరెక్ట్గా అన్నం వేసేస్తే వాళ్ళు ఏమనుకుంటారు? ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలాగే అవమానించేది, పైగా వరలక్ష్మి అమ్మవారి పూజలో ముత్తైదువుల్ని ఇలా అవమానిస్తే ఇక మనకి మంచి రోజులే ఉండవు అని చెప్పేసి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయినా నువ్వు భోజనం పెడుతున్నావా లేకపోతే పిండాకుడు పెడుతున్నావా అని చెప్పి అనేసరికి ఇంకా దా ఇందిరాదేవి కోపం వచ్చి ఇంది ధాన్యలక్ష్మి ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావంటే నేను చూస్తూ ఊరుకోను అంటే, మరి ఏంటత్తయ్య మీరు పెద్దవారు, మీకు ఆ మాత్రం తెలీదా? అయినా ఇలాగా ఇలాంటి వాళ్ళని ఇంట్లోకి తెచ్చుకుంటే ఇలాగే ఉంటుంది. అలగాజనంలాగా ఉన్న వీళ్ళని ఈ ఇంటికి మహారాణుల్ని చేశారు, మరి మీలాంటి వాళ్ళని ఇంకేమని అంటారు? అసలు దీన్ని ఇంట్లోకి రానివ్వడమే తప్పు. అయినా మీ అమ్మ నిన్ను సరిగ్గా పెంచలేదా? మొగరాయుడిలాగా పెంచింది, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు అది ఇది అని అంటేప్పటికీ ఇంకా చాలు ఆపు, తనని ఇలాగేనా అవమానించేది, తను నీ కోడలు, నీ కోడలను కూడా చూడకుండా దారుణంగా అవమానిస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి తిట్టిద్ది. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నన్ను అంటున్నారు, మరి తను చేసిన తప్పేంటి అని అంటే, ఇందాక పంతులు గారు ఒక మాట అన్నారు, అది నువ్వు విన్నావా అసలు అని చెప్పి అనేసరికి సైలెంట్ అయిపోద్ది. ఇక అప్పుడు చెప్పు విన్నావా లేదా అని అంటే, ఏమో అత్తయ్య నాకు మీ అంత గుర్తులేదు అని చెప్పి చాలా పుల్ల విరుపుగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ గుర్తులేదు కాబట్టే ఇలా చేస్తున్నావు, అసలు నీలాంటి వాళ్ళని ఏమన్నా కూడా తప్పులేదు, దారుణంగా మాట్లాడుతున్నావు అప్పుని పట్టుకొని. ఇందాక పంతులు గారు ఏమన్నారు, మీ కోడళ్ళకి తెలియని విషయాలు అత్తగారులుగా తెలియజేయాల్సిన బాధ్యత మీది, అలాంటప్పుడు నువ్వు తను తప్పు చేస్తే నువ్వు మీద నింద వేసుకోకుండా తననే అంటున్నావు. అయినా తను చిన్నపిల్ల, పైగా మొన్నటి వరకు ఒక రకంగా పెరిగిన పిల్ల, ఇలాంటి అమ్మాయిని పట్టుకొని ఇంత దారుణంగా మాటలు అంటున్నావే, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి తిట్టేసరికి ఇక ఇంకా ఇంకా కోపం వచ్చేసిద్ది. అవునులే అత్తయ్య, నన్నే అనండి, నన్ను మాత్రమే అనండి, మీరు చేసిన పనులు మీరు చేసిన విధానాలు అన్నీ కరెక్టే కదా, నేను చేసిందే తప్పు కదా అని చెప్పి ఇంకా విరుచుకుపడిపోతా ఉంటది. ఇక ఆ తర్వాత అయినా మన బంగారాన్ని అనుకోవడం అని కానీ ఊళ్ళో వాళ్ళని అనుకుని ఏం ప్రయోజనంలే, మన బంగారం మంచిదైతే ఇదంతా ఎందుకు జరుగుతుందిలే అని చెప్పి ఇంకా అలా విసుక్కున్నట్టు మాట్లాడుతూ ఉంటుంటే, నువ్వు ఇప్పుడు కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావా? కళ్యాణ్ వాడికి నచ్చిన పనే చేశాడు, వాడికి ఇష్టమైన పనే చేశాడు, వాడి మనసుకు తెలుసుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. అలాంటప్పుడు సంతోషంగా ఉండాల్సింది వాళ్ళిద్దరు కదా, మధ్యలో నీకొచ్చిన ఈ గొడవేంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి తిడుతుంది ఇందిరాదేవి. ఇందాకటి నుంచి చూస్తున్నాను అత్తయ్య, ఆ అమ్మాయి మీద ఒక్క మాట కూడా పడనివ్వట్లేదు, అసలు ఏంటి మీ ఉద్దేశం అనంటే, నా ఉద్దేశం ఏంటో నీకు కూడా తెలుసు కదా, అప్పుని అనాల్సిన అవసరం ఈ ఇంట్లో ఎవ్వరికీ కూడా లేదు.
తనని ఎందుకు నిందిస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? తను చిన్నపిల్ల, నిన్నగాక మొన్నొచ్చింది. చూడు ధాన్యలక్ష్మి, ఈ అలవాట్లు ఈ పద్ధతులు అనేవి మనం కనిపెట్టినవి, మనం అనుకున్నవి, అంతేగాని ఇదేమీ శాశ్వతమైన పరిష్కారం కాదు. అయినా వడ్డించే మనసులో ఏ మలినం లేకుండా వారికి ఏం పెట్టినా కూడా అది మహాప్రసాదం, సాక్షాత్తు ఆ అమ్మవారి ప్రసాదమే అవుతుంది. నీలాంటి వాళ్ళు, తప్పుల్ని ఎత్తి చూపించే వాళ్ళు ఎక్కడున్నా బతుకులు మారవులే అని చెప్పి అంటుంటే ఇంకా అప్పుడు రుద్రాణి వచ్చింది. రుద్రాణి వచ్చి ఎందుకమ్మా వదిన్నే ఇందాకటి నుంచి అంటున్నావు అని చెప్పి అంటూ ఉండేసరికి, ఏంటి నీ అండ చూసుకునేనా ఈ ధాన్యలక్ష్మి పేటరేగిపోతుంది, నీకే ఈ ఇంట్లో ఒక దిక్కు లేదు, నువ్వు మళ్ళీ ఈ ఇంటి గురించి ఈ ఇంట్లో ఉన్న మనుషుల గురించి మాట్లాడుతున్నావా? చూడు రుద్రాణి, నువ్వు నోరు మూసుకొని అదుపులో ఉండి ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండు. అంతకు మించి ఎక్కువగా యాక్ట్ చేసేసి ఈ ధాన్యలక్ష్మికి లేనిపోనివన్నీ చెప్పి తన మనసుని ఇంకా ఇంకా కల్ప్రిట్ చేయకు. నీకు చెప్పేది అర్థమవుతుందనుకుంటాను, ఇంకొకసారి నాతో చెప్పించుకోకు, మర్యాదగా ఉండదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఇక ఆ తర్వాత కళ్యాణ్ కూడా, అమ్మా ఎందుకమ్మా అప్పుని అలా మాట్లాడడానికి నీకు మనసు ఎలా వస్తుందో నాకు అర్థం కావట్లేదు, అందుకే నీకు ఈ ఇంటికి కూడా నేను తనని దూరంగా ఉంచుతున్నాను, ఇంకెప్పుడు కూడా మీరు పిలిచినా కూడా మేము రాములే అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఆగు కళ్యాణ్, నువ్వు ఇక మీదట ఇక్కడే ఉండాలి, నువ్వు నీ భార్యతో కలిసి ఈ ఇంట్లోనే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ఇంకా సీతారామయ్య ఇందిరాదేవి అనేసరికి ఆ అప్పు ఈ ఇంట్లో ఉంటే నేను ఒప్పుకోను అత్తయ్య అని చెప్పి ధాన్యలక్ష్మి కరాఖండిగా చెప్పేస్తుంది. ఇక ఆ మాట కోపం వచ్చి వెంటనే ఇందిరాదేవి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి చెంప పగలగొడుతుంది. దాంతో ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగాలి అనుకుంటే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Thank you.